Audio.
ఇట్లా ఇట్లా వేసి గట్టిగా వేసి.
అటు నుంచి వెళ్ళి తీసేది ఉండే నాన్న. వస్తుందా రామూర్తి? ఈరోజు తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపల మరి తెలంగాణ చిన్న సినిమాలు ప్రొడ్యూసర్ గోలి తిరుపతి గారు, డైరెక్టర్ కుమార్ గారు మరియు ఇందులో నటించడానికి విచ్చేసిన నటీనటులకు ప్రతి ఒక్కరికి కళాభివందనాలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ నిర్వహిస్తున్న సందర్భంగా ప్రతిష్టాత్మకంగా ఈ లఘు చిత్రాన్ని నిర్మించడానికి ముందుకొచ్చిన మరి నిర్మాతకు, దర్శకులకు, నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, కెమెరామెన్కు ప్రతి ఒక్కరికి మా సంస్థ తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ చిత్రము రాష్ట్రంలో మనకు అత్యంత పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చే విధంగా నిర్మించి మన పెద్దపల్లి జిల్లా గర్వంగా గల్లా ఎగరేసే విధంగా ముందుకు తీసుకొస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామూర్తి గారు మరియు తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక ఉపాధ్యక్షులు మరియు కోశాధికారి మరి సదన్న గారు మరియు మా కుమార్ అన్న గారు, మరి సాగర్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన మా అక్కల పేర్లు కొంతమంది తెలివై వారికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తూ, కెమెరామెన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మనకు ప్రతిష్టాత్మకంగా మీరు తీసి మన పెద్దపల్లి జిల్లా పేరును రాష్ట్ర వ్యాప్తంగా కీర్తి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చేస్తారని ఆశిస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై కళాకార్, జై కళాకార్.
జై కళాకార్, జై జై కళాకార్.
జిల్లాల పట్ల మరి పెద్దపల్లి లోకల్ మినీ ట్యాంక్ బండ్ మీద జరుపుకుంటున్న షూటింగ్ ఏది అంటే అంతరాత్మ. దీనికి డైరెక్టర్స్ మరి కుమార్ పటేల్, మరి నిర్మాత గోల్ తిరుపతి గారు, మరి దీనికి ముఖ్యంగా పిలిచినటువంటి మమ్మలను వచ్చి ఈ ముహూర్త కార్యక్రమానికి మేము హాజరైనాము. అదేవిధంగా మరి దీనికి వ్యవస్థాపక అధ్యక్షులు మందభాస్కర్, మరి పసునూరి సదన్న, మరి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, మరి నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ మన సంస్థ నుండి ఈరోజు పెద్దపల్లి జిల్లాలోని చెరువుకట్ట దగ్గర ముహూర్తం షాట్ స్టార్ట్ చేయడం జరిగింది. తెలంగాణ చిన్న సినిమాల బ్యానర్పై కుమార్ పటేల్ గారి దర్శకత్వంలో బ్యానర్ పేరు అదేంటి స్టోరీ
అంతరా.
అంతరాత్మ అనే టైటిల్తో ఈ షార్ట్ ఫిల్మ్ని ఈరోజు ముహూర్తం చేసుకోవడం జరిగింది. ఇది మంచి పేరు ప్రఖ్యాతిగాంచి ఒక మనకు బంపర్ ప్రైజు దిల్ రాజు గారు పెట్టిన కాంటెస్ట్లో మంచి పేరు పొందాలని, మనకే ఈ అవకాశం రావాలని భగవంతుని కోరుకుంటూ తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసిన నటీనటులకు, పర్యవేక్షకులకు మరియు కెమెరామెన్కు ప్రతి ఒక్కమైన ధన్యవాదాలు. ఇలానే మనం ముందుకెళ్దాం. ప్రతి ఒక్కరిని సహాయ సహకారాలతోని ఇంకా అభివృద్ధి చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్ మీద మా అంతరాత్మ అనే చిత్రాన్ని ముహూర్తం షాట్కు ఆహ్వానించిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, తెలంగాణ యూట్యూబర్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు గారికి మరియు ట్రెజరర్ గారికి నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు అందరికి వాళ్ళకి నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ చిత్రం అంతరాత్మ, ఒక ఆడదాని మనసులో ఉన్న అంతరాత్మని తెలియజేయాలనుకుంటున్నాను. దిల్ రాజు గారు అది బహుశా మా గురించే పెంచిందేమో అనుకుంటున్నా. 20 తారీఖు నాడు క్లోజ్ కావాల్సింది 26 తారీఖు వరకు పెంచి మాకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చారు. దాంతో ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. ఈ చిత్రం బహుశా మేము ఆశిస్తున్నాం, కానీ ఆ దేవుని దయ వల్ల ఆశించినంత ముందుకు పోతామని మీ అందరి కళా హృదయాలతో మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఈ చిత్రం.